కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామ మాజీ సర్పంచ్, ముమ్మిడివరం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, జనసేన పార్టీ నాయకులు కుడుపూడి శివనారాయణ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. పత్తిగొందులోని ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో శివనారాయణ 61వసారి రక్తదానం చేసి ఆదర్శంగా నిలిచారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు శివనారాయణను పూలమాలలతో ఘనంగా సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శివనారాయణ అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేకును ఆయన కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత 15 ఏళ్లుగా తన పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేస్తున్నట్లు వివరించారు. రక్తం అందకుండా ఏ ఒక్కరూ చనిపోకూడదు అనే లక్ష్యంతో ప్రతి ఏడాది రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కరోనా సమయంలో అనేక మంది ఎన్నో ఇబ్బందులు పడ్డారని, అటువంటి వారిని గుర్తించి ఆర్థికంగా వస్తు రూపేణా అనేక సేవా కార్యక్రమాలు చేసి శివనారాయణ పేదలకు అండగా నిలిచారని కొనియాడారు. అనంతరం జరిగిన శిబిరంలో ఆయన అభిమానులు సుమారు 100 మందికి పైగా రక్తదానాన్ని చేశారు. రోటరీ క్లబ్, యువసేన బ్లడ్ బ్యాంకుల సిబ్బంది ఈ శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పి మల్లవరం గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా నా యొక్క బర్త్డేకి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే నేను 16 సంవత్సరాలుగా బ్లడ్ క్యాంపులు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి 16 సంవత్సరాలుగా నా వెంట ఉండి నాకు తోడుగా ఉండి నేను పెట్టే ఈ రక్తదాన శిబిరాలకి కార్యక్రమానికి రక్తదానం 16 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి నా స్నేహితులు, నా శ్రేయభిలాషులు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతోమంది బ్లడ్ ఆ సమయానికి లేకపోవడం వల్ల ఆపరేషన్ కానీ యాక్సిడెంట్లో కానీ ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. వారికి మనము బ్లడ్ అందిస్తే వాళ్ళ ప్రాణాలు కాపాడినట్టు ఉంటుందని చెప్పేసి నేను 1990లో నేను డైరెక్ట్గా నా కళ్ళతో చూసి నేను అప్పుడు బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారు 61 సార్లు నేను బ్లడ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా సుమారుగా 100 మంది ఈ రోజు కూడా రక్తదానం చేయడం జరిగింది. ఎందుకంటే చాలాసార్లు బ్లడ్ అవసరం వచ్చినప్పుడు బ్లడ్ బ్యాంక్ వెళ్ళేటప్పుడు వాళ్ళ దగ్గర బ్లడ్ స్టాక్ లేకపోవడం వల్ల ఈ ఎవరైతే ప్రాణ ప్రమాదంలో ఉండి రక్తం అవసరం అయి ఉండి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం చూసి మనం రక్తదాన శిబిరాలు నిర్వహించాలి, వాళ్ళని మనం దీనికి ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో మన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ఆదర్శం ఎవరంటే నాకు చిరంజీవి గారు. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, చిరంజీవి గారు ఈ మనుషులు బ్లడ్ ఇస్తే ఏమైపోతుందన్న భయంతో బ్లడ్ ఇవ్వని రోజుల్లో చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ స్థాపించి బ్లడ్ ఇవ్వచ్చు, బ్లడ్ ఇవ్వడం వల్ల ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేదని చెప్పేసి ఆయన ఇచ్చిన ఒక పిలుపు మేరకు నుంచి లక్షలాది ప్రజలు రక్తదానాన్ని చేసి ఎంతో మందికి ప్రాణదానాన్ని కాపాడారు. మరి ఆయన్ని ఆదర్శంగా తీసుకుని 16 సంవత్సరాలుగా నేను బ్లడ్ క్యాంపులు నిర్వహిస్తూ అనేక మందికి ఆపదలు ఉన్నోడికి ఆదుకోవడం జరిగింది. అలాగే నా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా స్నేహితులు కానీ, నా శ్రేయోభిలాషులు కానీ, అలాగే నా వెంట ఉన్నటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ తెలియదు.